హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి సాదర స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు విడుదలవుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే మీరు లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం తెలుగు సినీ లోకంలో ప్రతి చిత్రం ఒక క్రొత్త భావనను, ఒక క్రొత్త అనుభూతిని, ఒక క్రొత్త స్ఫూర్తిని మనకు అందిస్తుంది. ఆ జ్ఞాపకాల్లో కొన్ని చిరకాలం నిలిచిపోతాయి, మరికొన్ని మనసుకు మెల్లగా తాకుతూ జీవితం పాఠాలను నేర్పుతాయి. ఈరోజు మనం చెప్పుకోబోయే చిత్రం అలాంటి ఒక గాఢమైన భావోద్వేగంతో కూడినది. ఇది కేవలం తెరపై ఆవిష్కరించిన కథ మాత్రమే కాదు, మనసుల్లో దాచుకున్న అనుబంధాలకి ప్రతిబింబం. ఒక కుటుంబం, ఒక తండ్రి హృదయం, ఒక దత్తపుత్రుడి స్థానం, ఈ మూడింటి చుట్టూ తిరిగే ఈ కథ మనకు కొత్త అర్థాన్ని పరిచయం చేస్తుంది. ఈరోజు మనం చర్చించుకోబోయే చిత్రం మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా, దత్తపుత్రుడు 1972 నాటి ఈ చిత్రం. 1972 జూన్ 15న విడుదలైన దత్తపుత్రుడు ఒక తమిళ కథ ఆధారంగా తెరకెక్కించబడింది. తమ్మారెడ్డి లెనిన్ బాబు దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ గారు జంటగా నటించిన ఈ చిత్రం భావోద్వేగాలకు ప్రతీకగా నిలుస్తుంది. వాణిజ్యపరంగా ఆశించిన స్థాయిలో విజయాన్ని సాధించకపోయినా చిత్రంలోని పాత్రల ఆవిష్కరణ, భావోద్వేగాల లోతు, తండ్రి కొడుకుల మధ్య ఉన్న బంధాన్ని చూపిన తీరు దీనిని ప్రత్యేకంగా నిలబెట్టాయి. అక్కినేని గారి గంభీరత, వాణిశ్రీ గారి నటన ఈ చిత్రానికి ప్రధాన బలాలు. ఈ చిత్రం అప్పటి తెలుగు ప్రేక్షకులకు త్యాగం, ఆప్యాయత మరియు మానవ సంబంధాల విలువను గుర్తు చేసే ప్రయత్నం చేసింది. ఈ చిత్రంలోని పాత్రల పరిచయం. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు రామన్న అనే పాత్రలో నటించారు. ఈ చిత్రంలోని కేంద్రీయ పాత్ర రామన్న సాధారణమైన కానీ సత్యనిష్ట, కష్టపడి జీవించే వ్యక్తి. ఆయన మనసులో ఉన్న మానవత్వం, నిజాయితీ మరియు కుటుంబానికి ఉన్న ఆప్యాయతే కథను ముందుకు నడిపిస్తాయి. తన తల్లిదండ్రుల త్యాగాలను గౌరవిస్తూ దత్తపుత్రుడిగా ఆయన అనుభవించే బాధ, త్యాగం, ఆత్మగౌరవం ఈ కథలోని ప్రధాన హృదయ స్పందన.
వాణిశ్రీ గారు రంగమ్మ అనే పాత్రలో నటించారు. రామన్న భార్య పాత్రలో వాణిశ్రీ గారు అద్భుతంగా మెరిశారు. భర్తను అండగా నిలబెట్టే, ప్రతి కష్టంలోనూ సహకరించే వారిగా ఆమె రూపం కనిపిస్తుంది. ఆప్యాయత, మమకారం, కుటుంబానికి అంకిత భావం కలిగిన స్త్రీగా రంగమ్మ పాత్ర ఈ చిత్రంలో గాఢమైన భావోద్వేగాన్ని నింపుతుంది. జి రామకృష్ణ గారు రాజు అనే పాత్రలో నటించారు. శేషయ్య కొడుకు రాజు తండ్రి ఆశయాలను నెరవేర్చాలి అనుకునే వ్యక్తి. కానీ తన స్వభావం, లోపాలు కారణంగా తరచూ సమస్యల్లో చిక్కుకుంటాడు. రామన్నతో పోలిస్తే అతని లోపాలు స్పష్టంగా బయలుదేరతాయి. ఈ పాత్ర కథలోని విభిన్న కోణాలను వెలికితీయడానికి ఉపయోగపడింది. శాంతకుమారి గారు పార్వతమ్మ పాత్రలో నటించారు. రామన్న తల్లిగా కనిపించే పార్వతమ్మ త్యాగం, మాతృత్వం మరియు ఆప్యాయతకు ప్రతీక. తన కొడుకు కోసం ప్రతి బాధను భరించే ఆత్మగౌరవం గల తల్లిగా శాంతకుమారి అద్భుతమైన నటనను కనబరిచారు. ఆమె పాత్ర ప్రేక్షకుల హృదయాలను కదిలించే శక్తి కలిగి ఉంటుంది. నాగభూషణం గారు శేషయ్య అనే పాత్రలో నటించారు. కథలోని ప్రతికూల శక్తి, ఆస్తి, అధికార పిపాసతో నిండిన వ్యక్తి. తన కొడుకు రాజు భవిష్యత్తు కోసం రామన్నపై అన్యాయం చేయడానికి వెనుకాడడు. దత్తపుత్రుడి స్థానం, అతని త్యాగం విలువలేని దానిగా చూపించడానికి ప్రయత్నించే శేషయ్య పాత్ర కథకు ప్రధాన విరుద్ధ శక్తి. వెన్నిరాడై నిర్మల గారు సరోజగా నటించారు. రామన్న చెల్లెలు, అమాయకురాలు, కుటుంబానికి అంకితభావంతో ఉండే వ్యక్తి. అన్నకు అండగా నిలబడి కుటుంబ సంబంధాల పటిమను ప్రతిబింబించే పాత్ర. బి పద్మనాభం గారు తనదైన వినోదంతో సినిమాలో హాస్యాన్ని నింపిన పాత్ర. రామన్న చుట్టూ జరిగే గంభీర సంఘటనల మధ్య తేలికపాటి క్షణాలను ఇచ్చే పాత్రగా పద్మనాభం ప్రత్యేక ఆకర్షణలో ఉన్నారు. అల్లు రామలింగయ్య గారు శేషయ్య గుమస్తాగా నటించారు. వినోదం మరియు వ్యంగ్యంతో నిండిన గుమస్తా పాత్రలో కనిపిస్తారు. తన యజమాని ఆదేశాలకు కట్టుబడి ఉండేవాడిగానే కనిపించినా అనుకోని సందర్భాల్లో హాస్యాన్ని పంచుతారు. కైకాల సత్యనారాయణ గారు రౌడీ జగ్గడు అనే పాత్రలో నటించారు. కథలో బలమైన ప్రతినాయక శక్తి, శేషయ్య సహకారంతో తన క్రూరత్వాన్ని చూపించే వ్యక్తి. కైకాల సత్యనారాయణ గారి గంభీరత ఈ పాత్రకు మరింత బలం చేకూర్చింది. సూర్యకాంతం గారు ఈ సినిమాలో తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రతి సినిమాలోనూ తనదైన ముద్ర వేసే సూర్యకాంతం గారు ఇక్కడ కూడా తన విభిన్నమైన వేషధారణతో కనిపిస్తారు. గట్టి, స్వార్థపూరిత మరియు తన కోరిక కోసం ఏదైనా చేసే వ్యక్తిగా ఆమె పాత్ర కఠినమైన వాస్తవాన్ని ప్రతిబింబిస్తుంది. రమాప్రభ గారు సూర్యకాంతం కూతురుగా నటించారు. తల్లి ప్రభావంలో పెరిగిన తన స్వభావం వేరే దారిని చూపుతుంది. హాస్యభరితమైన కొన్ని చోట్ల అమాయకురాలుగా కనిపించే పాత్ర.
మిగతా పాత్రలు వల్లూరి బాలకృష్ణ, రావి కొండలరావు గారు, పల్లం శ్రీ నరసింహారావు గారు, జగ్గారావు గారు, మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు. వీరి పాత్రలు కథను ముందుకు నడిపే సహాయ పాత్రలు. వీరి సంభాషణలు, సంఘటనలు కథలోని కుటుంబ సామాజిక వాతావరణానికి బలాన్నిస్తాయి. మొత్తం మీద దత్తపుత్రుడు చిత్రంలో ప్రతి పాత్ర ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. రామన్న పాత్రలోని త్యాగం, రంగమ్మలోని ఆప్యాయత, పార్వతమ్మలోని మాతృత్వం, శేషయ్యలోని కపటత్వం ఇవన్నీ కలిసి ఒక గాఢమైన కుటుంబ నాటకానికి రూపం ఇచ్చాయి. దత్తపుత్రుడు 1972 నాటి ఈ చిత్రం వివరాలు మరియు తెర వెనుక కథలు, అరుదైన విశేషాలు చూద్దాం. నిర్మాణం, ఆయా యాజమాన్యం, స్క్రీన్ క్రియేటివ్ టీం గురించి. నిర్మాత తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు ఏపీ ప్రముఖ ఉత్పత్తి నేత. ఆయన రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ ద్వారా ఈ చిత్రాన్ని ఉత్పత్తి చేశారు. ఆయన ముందు కూడా అనేక సక్సెస్ పేర్లని నిర్మించారు. ఉదాహరణ ధర్మదాత, బంగారు గాజులు మొదలైనవి. ఈ చిత్రంలో ఆయన తన కొడుకు టి లెనిన్ బాబుని దర్శకుడిగా పెట్టారు. ఇది కుటుంబ బ్యానర్ల సహకారంలో తయారైన చిత్రం. కథ, స్క్రీన్ ప్లే, క్రెడిట్స్. కథ వికే రామస్వామి లేదా స్థానిక మూలం ఆధారంగా, మాటలు పాటలు వివిధ రచయితలు. చిత్రంలో డైలాగ్ లేదా స్క్రీన్ ప్లే పనులు టి లెనిన్ బాబు గారు మరియు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు వంటి పేర్లతో కనబడతాయి. తెరవెనుక గాథలు, బిహైండ్ the scenes. ఇవి పలు పాత గణనీయ ఆర్కైవ్ వనరుల నుంచి సంగ్రహించిన విషయాలు. రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ పరామర్శ. హీరో గణంలో ANR గారు తీసుకొచ్చిన నిర్మాణం, నిర్మాత తమ్మారెడ్డి కుటుంబం, సరఫరా తండ్రి కొడుకుల కేటగిరీ ప్రకారమే ఈ చిత్రానికి జీవం లభించింది. అతి యూజ్ చేసిన పాలసీ తమ్మారెడ్డి గారు రికార్డ్స్లో ఈ చిత్రం 1970లో ఉత్పత్తిలో ఒకటిగా నిలిచింది. దర్శక, production research, family band. Director T Lenin Babu గారు తమ్మారెడ్డి కుటుంబానికి చెందినదే. పారంపరిక మాదిరిగానే కొంతమంది కుటుంబ సభ్యుల హస్తంతో ఉత్పత్తి జరిగింది. ఇలా కుటుంబ బ్యానర్లో వ్యక్తుల సమన్వయం సాధ్యమేనని ఆ కాలపు పరిశ్రమల్లో సాధారణం. పాటలు లేదా మరియు సంగీతం పత్రికా పరిణామం. పాటల బాక్స్, జూక్ బాక్సులు యూట్యూబ్లో ఎప్పటికీ ఉంటాయి. అంటే సినిమాకి వినోద లేదా సంగీత పాఠక సముదాయంలో అర్థం మిగిలే ఉంది. కొన్ని పాటలు తర్వాతి దశల్లో రీమిక్స్ లేదా సైకిల్లో వినిపించాయి. అవార్డులు మరియు కొన్ని ప్రత్యేకమైన గుర్తింపులు. Fact based జ్ఞాపకాలు ఇవి. ఆన్లైన్ రికార్డులు ప్రకారం ఈ చిత్రానికి పెద్ద స్థాయి అనగా రాష్ట్ర లేదా జాతీయ అవార్డులు నమోదు కాలేదని కనిపిస్తుంది. అలాగే ఇది బాక్సాఫీస్ సక్సెస్ కాలేదని కూడా అదే వనరులు సూచిస్తున్నాయి. అంటే ప్రత్యేక అవార్డులు, పబ్లిక్ గ్రాంటెడ్ రైటింగ్లు కనీసం ఆన్లైన్ రిపోర్ట్స్లో లేవు. సామాజిక సాంస్కృతిక ప్రభావం. ఈ సినిమా ఎందుకు ఉపయోగకరం, ఎందుకు గుర్తుండిపోయిందో చూద్దాం. సాంఘిక కుటుంబ కథనం, దత్తత, కుటుంబ గౌరవం, పనివేళల్లో బాధ్యతలు వంటి అంశాలపై తమిళ మరియు తెలుగు సినిమా ప్రథమ పాఠాలుగా పనిచేసింది. ANR గారు, వాణిశ్రీ గారి జంట. ఈ ఇద్దరి సమన్వయం పాత దశలో ప్రేక్షకులను ఆకర్షించింది. ఈ జంట బ్యాక్డ్రాప్ కారణంగా కూడా సినిమా పాఠకుల అభిరుచికి చేరింది. దత్తపుత్రుడు సంక్షిప్తంగా ఈ కథను తెలుసుకుందాం. ధర్మయ్య, పార్వతమ్మ దంపతులకు సంతానం లభించకపోవడంతో వారు ఒక పిల్లవాడైన రామన్నను దత్తపుత్రుడిగా తీసుకుంటారు. ఇది వారి జీవితంలో క్రొత్త ఆరంభంగా భావించబడుతుంది. కానీ ఈ దత్తత శేషయ్యకు పార్వతమ్మ అన్న అసంబద్ధంగా, అహంకారపూరితంగా కనిపిస్తుంది. పట్టుబడి బిడ్డ కాదు అనే భావన అతని మనసులో ఉంటుంది. రామన్న వచ్చిన తరువాత కుటుంబ వాతావరణం మారుతుంది. ప్రేమ, సంతోషం ఆ కుటుంబంలో ఎంతో పెరుగుతాయి. ఈవేళ పార్వతమ్మకు గర్భం వస్తుంది. ఇది కుటుంబానికి మరింత ఆనందాన్ని తెస్తుంది. కానీ శేషయ్య వేదనతో ఆ పొలాన్ని తిరిగి పొందాలని, దత్తత వల్ల వచ్చిన స్థితిని మార్చాలని ప్రయత్నిస్తున్నప్పుడు పసుపు కుంకుమల క్రింద ఇచ్చిన పొలం తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో జరిగే ఘర్షణలో శేషయ్య శ్రమగా ఉన్న సమయంలో ఒక ఎవరో పాలేరు అనుకుంటున్న వ్యక్తి చనిపోతాడు. పాలేరు చనిపోవడం చాలా పెద్ద సంఘటన. దురదృష్టవశాత్తు శేషయ్యకు సంబంధిత వ్యక్తులకు కుట్ర ద్వారా సాక్ష్యాలు మార్చబడతాయి. రామన్న, ధర్మయ్య ఇద్దరిని ఇబ్బంది పెట్టేందుకు పోలీసుల సాక్ష్యాలు వహించబడతాయి. చివరకు ధర్మయ్యను హత్య చేసినట్లుగా చూపించి జైలు శిక్ష వేస్తారు. ఈ కాల పద్ధతిలో రామన్న తల్లి పార్వతమ్మను, చెల్లెలు సరోజను ఎదగట్టులో పెంచుతూ ఉంటుంది. చదువు మించిన కొన్ని మధ్యంతరాలు వదిలి వెళ్ళినా రామన్న తన చెల్లెళ్ళని మంచి విద్య అభ్యసించాలని పట్టణానికి పంపిస్తుంది. పట్టణంలో సరోజ చదువుకుంటున్నప్పుడు అక్కడి రాజు శేషయ్య కుమారుడు ఆమెకు తోడుగా వస్తాడు. సరోజ రాజు మధ్య ప్రేమ పెరుగుతుంది. కానీ వారి ప్రేమ కుటుంబాల మధ్య ఉన్న వర్గ భేదాల కారణంగా అనుమానాలు, సంఘర్షణలు కూడా కలుగుతాయి.
గ్రామంలో ఉన్న రైతు భోషయ్య తన ఆకతాయి కుమార్తె రంగమ్మతో పరిచయం ఏర్పడుతుంది. రంగమ్మకు రామన్నపై మమకారం పెరుగుతుంది. ఇది మరొక ప్రేమ కథా కోణాన్ని తెస్తుంది. ఒక రైల్వే స్టేషన్ సంఘటన. సెలవులు ముగిశాక రాజు సరోజలు పట్నం నుంచి ఇంటికి వస్తున్నారు. శేషయ్య, రామన్న ఇద్దరిని ఒకే కంపార్ట్మెంట్ నుంచి దిగడం చూస్తూ అసహించగా ఇది వెంటనే అన్యాయం అనేది భావన ఏర్పడుతుంది. ఇది కుటుంబాల మధ్య అనేక విభేదాలను వచ్చేటట్లు చేస్తుంది. రంగమ్మ సహకారంతో రామన్న ఒక నాటకం నిర్వహిస్తుంది. ఈ నాటకం ద్వారా అతను శేషయ్య మనసులోని దురదృష్ట భావాలను, అపార్థాలను, అన్యాయాలను ప్రతిబింబిస్తుంది. ఈ నాటకం శేషయ్యకు తన తప్పులను గ్రహింపజేస్తుంది. కథ చివరిలో రాజు సరోజుల వివాహం చేపట్టబడుతుంది. శేషయ్య రామన్నను కాకుండా తన కుటుంబ సభ్యుడిగా అంగీకరిస్తాడు. ధర్మయ్య జైలు నుండి రికవర్ అవుతాడు. కుటుంబ సంబంధాలు మరలా కలుస్తాయి. ప్రేమ, సత్యం, కుటుంబ బంధాల గౌరవం చివరికి గెలుస్తాయి. దత్తపుత్రుడు 1972 నాటి ఈ చిత్రం కొన్ని సన్నివేశాల కథ వారీగా, డైలాగ్స్ వారీగా మీకు వినిపించాలనుకుంటున్నాం మీకోసం. మొదటి సన్నివేశంలో ధర్మయ్య అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు, పార్వతమ్మ వాణిశ్రీ గారు దంపతులకు సంతానం లేకపోవడం వల్ల వారు రామన్న అనే చిన్నపిల్లను దత్తత తీసుకుంటారు. పార్వతమ్మ అన్న శేషయ్య అనగా జాగయ్య ఈ నిర్ణయాన్ని అస్సలు అంగీకరించడు. దత్తపుత్రుడు మన రక్తానికి సంబంధం లేనివాడు అని అతని మనసులో విత్తనంలా ద్వేషం పుడుతుంది. ఇక సన్నివేశం 2లో పసుపు కుంకుమ పొలం వివాదం జరుగుతుంది. రామన్న దత్తతకు రాగానే అద్భుతమని అనిపించేలా పార్వతమ్మకు గర్భం వస్తుంది. శేషయ్య మా ఇంటి పొలాన్ని పసుపు కుంకుమగా ఇచ్చారు, ఇప్పుడు దానిని తిరిగి ఇవ్వాలని బలవంతం చేశాడు. ఇది ఘర్షణకు దారితీస్తుంది. ఈ గందరగోళంలో శేషయ్యకు దగ్గర బంధువు పాలేరు అనుకోకుండా చనిపోతాడు. శేషయ్య కుట్ర పూర్వకంగా ధర్మయ్యపై హత్య మోపి జైలుకు పంపిస్తాడు. సన్నివేశం 3లో రామన్న బాధ్యతలు కనిపిస్తాయి. జైలుకు వెళ్ళిన తండ్రి స్థానంలో రామన్నే ఇల్లు నడిపే బాధ్యత తీసుకుంటాడు. తల్లి పార్వతమ్మను చూసుకోవడం, తన చిన్న చెల్లెలు సరోజకు చదువులు నేర్పించడం అన్నీ అతని భుజాల మీద పడతాయి. తన చదువులు వదిలి శ్రమించి డబ్బు సంపాదిస్తుంది. చెల్లెల్ని ఉన్నత విద్య కోసం పట్టణానికి పంపుతాడు. సన్నివేశం 4లో సరోజ రాజుకు పరిచయం అవుతుంది. పట్టణంలో చదువుకుంటూ సరోజకు రాజు అనగా మురళీమోహన్ అనే సహాధ్యాయితో పరిచయం అవుతాడు. అదే పరిచయం క్రమంగా గాఢమైన ప్రేమగా మారుతుంది.
ఈ బంధం సామాజిక వర్గాల మధ్య ఉండే గీతలను తాకబోతుందనే సంకేతం చూపిస్తుంది. సన్నివేశం 5లో రామన్న రంగమ్మ బంధం కనిపిస్తుంది. గ్రామంలోనే రైతు భోషయ్య కుమార్తె రంగమ్మ అనగా శారద గారు రామన్నను ఆకర్షిస్తుంది. రామన్నలోని నిజాయితీ, కష్టానికి భయపడని స్వభావం చూసి ఆమె అతనిని ప్రేమిస్తుంది. ఇద్దరి మధ్య చిన్న చిన్న కలయికలు వారి మనసులను దగ్గర చేస్తాయి. సన్నివేశం 6లో రైల్వే స్టేషన్ సంఘటన ఉంటుంది. సెలవులలో సరోజ రాజులు కలిసి రైలులో గ్రామానికి వస్తారు. స్టేషన్లో వారిని కలిసి దిగడం చూసిన శేషయ్య వెంటనే అపార్థం చేసుకుంటాడు. సరోజ గౌరవం పోయిందంటూ పెద్ద గొడవ మొదలుపెట్టి వారి ప్రేమను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు. సన్నివేశం 9లో కుటుంబాల మధ్య విభేదాలు చూస్తాం. రెండు కుటుంబాల మధ్య విభేదాలు మరింత మరింత లోతు విభేదాలు వస్తాయి. శేషయ్య తన అహంకారంతో సరోజ రాజుల ప్రేమను నాశనం చేయాలని ప్రయత్నిస్తాడు. కానీ రంగమ్మ మాత్రం రామన్నకు అండగా నిలుస్తుంది. ఇద్దరూ కలిసి రాజు సరోజుల బంధాన్ని కాపాడటానికి సహాయపడతాడు. సన్నివేశం 8లో నాటకం రూపంలో నిజం బయటపడుతుంది. రామన్న రంగమ్మ కలిసి ఒక నాటకం వేస్తారు. ఆ నాటకంలో చూసిన సంఘటనలు శేషయ్య మనసులోని కఠినత్వాన్ని కరిగిస్తాయి. దత్తపుత్రుడైన నిజమైన ప్రేమ, నిజమైన మనసు ఉన్నవాడే నిజమైన వారసుడు అనే సందేశం అతనికి స్పష్టమవుతుంది. సన్నివేశం 9లో సామరస్యం కనిపిస్తుంది. రాజు సరోజుల పెళ్లికి శేషయ్య అంగీకరిస్తాడు. రామన్నను ఇకపై దత్తపుత్రుడని కాకుండా తన ఇంటి నిజమైన బిడ్డగా అంగీకరించడం చేస్తాడు. కుటుంబాలు కలిసిపోతాయి. ధర్మయ్య జైలు నుండి బయటకు వచ్చి ఆనందంతో తల్లి తండ్రితో కలుస్తాడు. ఇక తర్వాత సన్నివేశంలో ముగింపు కనిపిస్తుంది. కథ చివరగా కుటుంబ బంధాలు మళ్ళీ కలిసిపోతాయి. అహంకారం, పక్షపాతం అన్నీ ఓడిపోయి ప్రేమ, సత్యం, వినయం గెలుస్తాయి. దత్తత తీసుకున్న రక్తానికి సంబంధించిన ఒకే మనసు, ఒకే ప్రేమ ఉంటే అదే నిజమైన బంధం అని ఈ సినిమా ప్రేక్షకుల హృదయాలను తాకి ముగిసింది అని చెప్పవచ్చు. సినిమా చివరిలో రామన్న పోరాటం, సరోజ రాజుల ప్రేమ, రంగమ్మ సహకారం మరియు నాటకం ద్వారా వచ్చిన మార్పు అన్నీ కలిసి ముడిపడి శేషయ్య మనసు మారుతుంది. కుటుంబం తిరిగి ఒక్కటవుతుంది. చివరగా సరోజ రాజుల వివాహంతో సంతోషకరమైన ముగింపు ఏర్పడుతుంది. ఈ చిత్రం ప్రేక్షకులకు చెప్పే సందేశం తెలుసుకుందాం. ఈ చిత్రం కేవలం ఒక కుటుంబ కథ మాత్రమే కాదు, ఇందులో దాగి ఉన్న లోతైన సందేశం ఏమిటంటే, ఒకటి, దత్తత తీసుకునేది పాపం కాదు, కానీ అది ఒక గొప్ప ధర్మం. తర్వాత స్వార్థం, అహంకారం, ఈర్ష్య చివరికి మనసుల మధ్య గోడలు కడతాయి. కానీ ప్రేమ, త్యాగం, సహనం మరియు కళ అనగా నాటకం వంటి విలువలు గోడలను కూల్చగలవు. పాఠశాల చదువుల కంటే జీవిత పాఠాలు గొప్పవి. రామన్న చదువుకోకపోయినా తన జీవితాన్ని ఓ పాఠశాలగా మార్చుకొని నిలబడ్డాడు. మహిళల సహనం, తల్లి చెల్లెల పట్ల బాధ్యత వంటి విలువలు ఈ చిత్రంలో బలంగా వ్యక్తమవుతాయి. నీతి. ఈ సినిమా మనకు చెబుతున్న అసలు నీతి లేదా సందేశం, మనసు కఠినంగా మారినా కళ, ప్రేమ, మంచితనం వాటిని మృదువుగా మార్చగలవు. క్షమించగలిగిన మనసే అసలైన గెలుపు. విన్నారు కదా ఫ్రెండ్స్, 1972 నాటి ఆణిముత్యం దత్తపుత్రుడు అనే చిత్రాన్ని మీరు ఇంతవరకు విన్నారు. ఇదే విధంగా మరి మా వీడియోలు మీకు నచ్చితే తప్పనిసరిగా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇంకా ఒకవేళ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. నమస్తే.